హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్. మేమైతే విజయవాడలో ఉన్న చుట్టుగుంట చేపల మార్కెట్కి వచ్చాము. మేమైతే కేజీ రొయ్యలు, 3 కేజీలు చేపలు తీసుకొని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫుల్ వీడియో, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నాటుకోళ్ళు కూడా చాలా బాగుంటాయి. నాటుకోళ్ళు, రొయ్యలు, చేపలు, అన్ని రకాలు, కొరమీను చేపలు అన్ని రకాలు అమ్ముతారు ఇక్కడ. చూడండి, ఇక్కడే క్లీన్ చేస్తారు. మనకి బీసెంట్ రోడ్లో కూడా చేపల మార్కెట్ పెద్దది ఉంది. అక్కడ ఉదయాన్నే 5ంటికి వెళ్తే కేజీ చేప వచ్చి 100 రూపాయలు పడుద్ది. వీళ్ళందరూ కూడా అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్. మేమైతే ఇంక ఉదయాన్నే వెళ్ళలేదు. చూడండి, ఇక్కడైతే ఒక చేప 150 చెప్తున్నారు. అక్కడ ఒక చేప 100 రూపాయలు. రొయ్యలు కూడా కేజీ 100 రూపాయలు అనమాట. ఇక్కడ కూడా అంతే అమ్ముతున్నారు, కానీ కాటా కరెక్ట్గా రావు. ఈ చేపలు చూడండి, ఇక్కడ కాలువలు అమ్మడి పట్టి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసి అమ్ముతున్నారు. క్లీనింగ్ అయితే చేపకు వచ్చి 50 రూపాయలు, 30 రూపాయలు తీసుకుంటారు చేపను బట్టి. అటు పక్క కోడి పిల్లలు కూడా అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చేపలు అయితే ఫ్రెష్గా చాలా బాగున్నాయి చూడండి. ఈ 2 కేజీలు 150?
ఈ 100 రూపాయలు.
ఏది పెట్టండి.
వేయన్నా ఈ 2 కేజీలు 150, కేజీ 100. వేయనమ్మా నీకు?
వేయండి. కేజీ అయ్యి?
కేజీకి 20. కేజీకి 20.
కేజీకి 20 రూపాయలా?
కేజీ 100, 2 కిలోలు 150.
ఈ చేపలు చూడండి, ఒక చేప 150, రెండు చేపలు అయితేనేమో 250కి ఇస్తారంట. కానీ వీటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి. మనకి గెడ్డి పులుసు అని చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. పోయిన వారం తీసుకొచ్చాము. ఆ చేపలు అయితే ముళ్ళే లేవు, చాలా బాగుంది. చేప అయితే గెలుసు కట్టినట్టు చాలా బాగుంది. వీటిల్లో ఇవి చేప 100 రూపాయలు పడేది, కానీ వీటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇవి చూడండి, బొచ్చ అంట, బొచ్చి చేప అంటారు. వీటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి. చేప టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇవి ఎప్పుడు తినలేదు. ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, మా పిల్లలు ఉంటారు కాబట్టి ఇంకా చేపలు, ఈ చేపలు తీసుకోము మేము. ఇంకా గడ్డి పులుసు అంటారు కదా, ఆ చేపలు ఎక్కువ తీసుకుంటాము. కోడి పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ కోడి పిల్లలు అయితే ఒక్కోటి 10 రూపాయలు చెప్పారు. మేము ఒక 50 రూపాయలు తీసుకున్నాము, మా పిల్లలు ఆడుకుంటారని. ఉంచరు వాళ్ళు, వాళ్ళు ఐదుగురు కదా, మొత్తం లాగేసి అటు ఇటు అని వేసి చచ్చిపోతాయి. అయినా కానీ ఆడుకోవడానికి తీసుకున్నాము, పిల్లలు ఆడుకుంటారని. చూడండి రంగులు రంగులు కోడి పిల్లలు చాలా బాగున్నాయి కదా. మార్కెట్ నుండి అయితే ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఈ రెండు చేపలు తీసుకొచ్చాము. చేప అయితే 200 పడింది, రెండు చేపలు 400. చేపలు 3 కేజీలను చూడండి. రొయ్యలు అయితే కేజీ తీసుకుంటే అర కేజీ అయ్యాయి. ఇప్పుడు ఫస్ట్ రొయ్యల కూర చేస్తున్నాను. టమాటాలు వేసుకొని ఫస్ట్ ఈ పుల్లల పొయ్యి మీద రొయ్యలను, చేపలు అయితే పులుసు చేయట్లేదు, చేపలు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ రొయ్యల కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్ పుల్లల పొయ్యి మీద. ఫస్ట్ ఈ పుల్లల పొయ్యి ముట్టించుకొని అన్నం కూరలో వంట వండుకుందాం. ఈరోజు మార్కెట్లో అయితే చేపలు కేజీ 150 రూపాయలు, 150కి తక్కువ లేవు. ఏ చేప అయినా కానీ 150 రూపాయలు చుట్టుగుంట మార్కెట్లో అయితే. అదే బీచింగ్ రోడ్లో అయితే కేజీ 100 రూపాయలు, ఒక చేప 100 రూపాయలు. ఎప్పుడు చేపలు పులుసే చేసుకుంటున్నాం కాబట్టి ఈసారి చేపలు ఫ్రై చేసుకుందాం. రెండు పొయ్యిలు, ఒక పొయ్యి మీద కూరను, ఒక పొయ్యి మీద అన్నం వండుదాం. పెట్టాను ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద అన్నం పెట్టుకుందాం. ఈ పొయ్యి మీద రొయ్యల కూర చేసుకుందాం. చూడండి, రొయ్యల కూర చేసుకోవడానికి అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ అన్నీ రెడీలో పెట్టుకున్నాను. చింతపండు పులుసు. చూడండి రొయ్యల కూర ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. టమాటా పేస్టు, అన్ని మసాలాలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ పొయ్యి మండింది కాబట్టి చపాలు పెట్టుకుందాం. చేపలు అయితే మా అమ్మమ్మ మా తాత క్లీన్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ అన్నం కూరలు వండుతాను. అలా వేడైంది, నూనె పోసుకుందాం. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అను ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం బాగా.
బొచ్చమ్మకి బొమ్మ చేపలు వేసిద్దంట. చేప ముక్కలు తీసుకుని రాపో. ఈ ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అనేది లేకుండా. ఉల్లిపాయ పేస్ట్ పచ్చిమిర్చి వేగాయి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం తర్వాత వేయించుకుందాం. ఫస్ట్ రొయ్యలు వేయించుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. చూడండి, 100 రూపాయలు రొయ్యలు ఇవి. కేజీ 100 రూపాయలు అంట. పసుపు వేసుకుందాం. రుచి సరిపోను సాల్టు. ఉల్లిపాయలు రొయ్యలు ఏగాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. పండు టమాటాలు 4 బాగా చూడండి కడిగి నీట్గా మిక్సీ పెట్టాను. ఈ టమాటా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. అన్నంలో కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఫ్రెండ్స్, రోజు మీకు
సారీ తిప్పుకుందాం.
అదే ముక్కలన్నీ పచ్చగా కనిపిస్తున్నాయి.
చిన్న చిన్నవి కోయండిలే కొంచెం, మరీ పెద్దవి కాకుండా. ఉప్పు పట్టాలంటే ముక్కకి రౌండ్గా బాగుండాలి.
చేదు పగిలింది మా. ముక్కలన్నీ పచ్చ రంగులో.
అయ్యి ఇంకొక రౌండ్ కోయి.
ఇయే.
అవి అట్టున్నాయిలే, ఇంక అద్దు అట్టున్నాయి.
వద్దా? ఏ చేదు.
చూడండి, టమాటా పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఈ కారం అయితే మంట కారమే. ఇందులో మనం కొంచెం చింతపండు పులుసు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు పోసుకుందాం. మూత పెట్టుకుందాం. చూడండి, అన్నం అయితే మగ్గిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా చూడండి, రొయ్యల కూర కూడా రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. కూర రెడీ అయిపోయింది. చూడండి, నూనె పైకి వచ్చింది. టమాటాలన్నీ బాగా పచ్చివాసన పోయేటట్టు మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసుకుందాం. ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద చాలా బాగుంటుంది. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రొయ్యల కూరతో అయితే అందరము అన్నాలు తిన్నాం ఫ్రెండ్స్. టైం అయితే 1 అవుతుంది. ఇంకా చేపలు ఫ్రై చేద్దామని ఇంకా పుల్లల పొయ్యి మీదే ఫస్ట్ చేపలకి ఉప్పు కారం అన్నీ పట్టించుకొని పక్కన పెట్టుకుందాం ఒక గంట సేపు. ఇప్పుడు ఉప్పు కారం పడితే చేపలు టేస్ట్గా చాలా బాగుంటాయి చేపల ఫ్రై. ఫస్ట్ చూడండి, చేపలు సగమే వండుతున్నాను, సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సగం చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కారము పసుపు వేసుకొని మనం చేపలకి బాగా పట్టించాలి. మసాలా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను చూడండి. ఈ మసాలా అంతా ఈ చేపకి బాగా పట్టాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి చేపకి ఉప్పుగా టేస్ట్గా చాలా బాగుంటుంది. చేపకి ఉప్పు పట్టకపోతే బాగోదు, సప్పగా ఉంటుంది. అందుకని నేను ఒక గంట చేపలు ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
చూడండి, టైం అయితే 2 అవుతుంది ఫ్రెండ్స్.
కారం, పసుపు, మసాలాలన్నీ పట్టించి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను.
చేపలకి ఉప్పు కారం అన్నీ బాగానే పట్టాయి. ఇంకా పుల్లల పొయ్యి మీదే చూడండి కళాయి పెట్టాను, పెద్ద కళాయి.
ఇంక చూడండి, పుల్లల పొయ్యి మీద కళాయి పెట్టి నూనె కూడా పోసాను. నూనె వేడవుతుంది.
ఇంకా కళాయిలోనే నూనె కూడా పోసాను. మనకి ఈ నూనె మళ్ళీ వేరే కూరలోకి పనికిరాదు.
చేపల ఫ్రై అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
చేపలు ఫ్రై చేస్తే నూనె మరింత కావాలి, మళ్ళీ ఆ నూనె మనకి మళ్ళీ చేపల కూరలోకి పనికి వస్తుంది.
చేపల ఫ్రై అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇంకా అందుకని నూనె ఎక్కువ ఏం పోయలేదు, చేప ముక్క మునిగేటట్టు కొంచెమే పోసాను.
ఈరోజు సండే కాబట్టి ఇంకా ఉదయాన్నే అయితే రొయ్యలును టమాటా వేసి కూర చేశాను, చాలా బాగుంది.
చూడండి నూనె వేడవుతుంది పుల్లల పొయ్యి మీద.
ఇంక మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం అయితే 1 అవుతుంది. చేపల ఫ్రై కూడా చేద్దామని 2 చేపలు తెచ్చాం కదా, ఇదైతే ఒక చేప, ఇంకో చేప ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఇంకొక రోజు చేపల పులుసు చేసుకుంటాను. ఫస్ట్ అయితే చేపలు ఫ్రై చేసుకుందాం. నూనె ఇంకా వేడవుతుంది.
నూనె వేడైంది ఫ్రెండ్స్.
చేపలు మాత్రం ఉప్పు కారం బాగా పట్టింది ఫ్రెండ్స్. ఫ్రై టమాటా పచ్చడి అయితేనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకు చేపల పులుసు కంటే కూడా ఫ్రై అంటేనే చాలా ఇష్టం. ఇవి చూడండి, ఇవైతే చిన్న చిన్న ముక్కలు కదా, వీటిలో ముళ్ళు కూడా ఉండవు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి చేపల ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నూనె వేడైంది. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు వేయించుకుందాం. చూడండి నూనె వేడైంది. చల్ల చల్లటి థమ్స్అప్. అబ్బా చూడండి బత్తాకాయలు, ఈ బస్తా బస్తా 150 రూపాయలంట. ఇవి జ్యూస్ చేసుకుని తాగితే ఆకలి బాగా అయింది. బత్తాకాయలు తినడం వల్ల మనకు ఆకలి బాగా అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. కాయ ఉలుద్దాం, కోసేద్దాం, జ్యూస్ చేయాలి.
వాళ్ళేనా?
చాలా బాగుంది ఫ్రెండ్స్. చేపలు చూడండి ఫ్రై అయిపోయాయి.
చేపలు ఫ్రై చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎర్రగా ఎలా కాలాయో. చేపలు మాత్రం టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.